జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్లో కాంగ్రెస్ కార్యకర్తల విస్తృత సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వరంగల్ పార్లమెంటు సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య, జనగామ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి, ఎమ్మెల్యే కడియం శ్రీహరి హాజరయ్యారు. బీఆర్ఎస్ పాలనలో నాయకులు అధికారులను గుప్పెట్లో పెట్టుకుని తెలంగాణ వనరులని నాశనం చేశారన్నారు ఎమ్మెల్యే కడియం శ్రీహరి. వేల కొద్ది ఆస్తులని సంపాదించి ప్యాలెస్లను, ఫామ్ హౌస్లను నిర్మించుకున్నారని బీఆర్ఎస్ పార్టీపై కేటీఆర్ పై తీవ్ర విమర్శలు చేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం కూడా కాలే, ఓర్వలేకపోతున్నారు. ఏం మాట్లాడుతున్నారేమో వాళ్ళకి అర్థం కావట్లేదు. కల్వకుంట్ల కుటుంబంలో ఎందరి మీద కేసులు ఉన్నాయి. ఒక ఆమె లిక్కర్ కేసులో తీహార్ జైలు పోయి వచ్చే, ఇంకో ఆయన రేపో మాపో కాంగ్రెస్ లో దాదాపు 55 కోట్లు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా క్యాబినెట్ ఆమోదం లేకుండా, రిజర్వ్ బ్యాంక్ అనుమతి లేకుండా, ఫారెన్ ఎక్స్చేంజ్ రూల్స్ పాటించకుండా ఎవరికో డబ్బు పంపిస్తే వాడు లబ్ధి పొందిన వాడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి 40 కోట్ల రూపాయల బాండ్స్ కొనుగోలు చేస్తే, ఎన్నికల బాండ్స్, ఎలక్షన్ బాండ్స్ కొనుగోలు చేస్తే, ఇది కేటీఆర్ గారు మీరు బాగా చదువుకున్నారు కదా, ఇది నీకు ఇది ఇస్తా నాకు ఇది ఇవ్వని అన్నట్టు కాదా, ఇది క్విడ్ ప్రో కో కాదా అని మా మీడియా మిత్రులు కూడా అర్థం చేసుకో. నీకు ఇది ఇస్తా నాకు ఇది అని అంటే నేను చిన్న మామూలు భాషలో దీన్ని ఇంగ్లీష్లో క్విడ్ ప్రో కో అంటారు, తెలుగులో నీకు ఇది నాకు ఇది అన్నట్టు.